Telangana వ్యాప్తంగా నేడు మోస్తారు వర్షాలు కురవనున్నాయి. ఇక భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఇక ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా నేడు మోస్తారు వర్షాలు కురవనున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఇక ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, గత 4 రోజులుగా వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, అలాగే ఎండల తీవ్రత కూడా పెరుగుతోంది, అదా మళ్ళీ వెంటనే కూడా వర్షాలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అలాగే వాతావరణ శాఖ ఏం తెలియజేస్తుంది?
Thank you Sairam. ఒకవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండలు బగబగలాడుతుంటే మరొక వైపు వాతావరణం మాత్రం వాతావరణ శాఖ ఈ రోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుంచి పలు చోట్ల భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పినటువంటి అంశాలతో కొంత తెలంగాణ రాష్ట్రమే కాదు హైదరాబాద్ నగరంలో కూడా ఎండలతో బగబగ మాడుతున్నటువంటి ప్రజలంతా కూడా కొంత చల్లబడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వారంతా కూడా వర్షం వస్తే కొంత వాతావరణం చల్లబడుతుంది, ఎండలు ఎక్కువవుతున్నటువంటి నేపథ్యంలో వాతావరణం చల్లబడుతుంది అనేటటువంటి ఆనందంలో ఉంటే, మరొక వైపు జిల్లాలకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం కొంత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అకాల వర్షాల కారణంగా చేతికొచ్చినటువంటి పంటలన్నీ కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అదే పరిస్థితి మరొకసారి ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. వాతావరణ శాఖ చెప్పినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటే మాత్రం జిల్లాల్లో భద్రాద్రి కానీ, కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, సూర్యాపేట కానీ ఇతర జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. అక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పంటలు చేతికొచ్చినటువంటి రైతాంగం అంతా కూడా కొంత అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ చెప్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతులు మాత్రం వర్షాలు రావద్దనేటటువంటి అంశాన్ని వాళ్ళు అందుబాటు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ రోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పాలి.
Right, thank you Nagendra.